హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో నేను యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూశాను. నాకు యూట్యూబ్ నుండి ఇంత మనీ వస్తుంది, నా ఫస్ట్ పేమెంట్ ఇంత అని. అది చూసి నేను ఇన్స్పైర్ అయ్యి నేను కూడా స్టార్ట్ చేయొచ్చు కదా అని అందరితో పాటు మనం అన్నట్టు స్టార్ట్ చేశాను. ఏదో ఒకటి పెట్టి డబ్బులు సంపాదించుకోవచ్చు కదా అనుకున్నా. కానీ ఒక్క వీడియో అప్లోడ్ చేయాలంటే ఫస్ట్ వీడియో తీయాలా, ఎడిట్ చేయాలా, అప్లోడ్ చేయాలి. మళ్ళీ ఇవన్నీ చేశాక వైరల్ అవుతుందా అంటే అది మన లక్ని బట్టి ఉంటుంది. ఇదంతా చేశాక మనీ వస్తాయా అంటే దానికి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ ఏంటో మోనిటైజేషన్ అంట. మోనిటైజేషన్ కావాలంటే 1000 subscribers, 4000 watch hours, 3 millions views అంట. ఇవన్నీ అయ్యాక మన ఇంట్లో వాళ్ళు ఎందుకు ఇదంతా తలకాయ నొప్పి అని వాళ్ళు అనడం, మన ఫ్రెండ్స్ నీకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా మనీ వస్తున్నాయని వాళ్ళు అనడం, ఇవన్నీ వాళ్ళకేం తెలుస్తాయి, ఒక యూట్యూబర్కే తెలుస్తుంది యూట్యూబర్ బాధ. ఇదంతా సరే, నాలాగా మీరు కూడా ఇన్స్పైర్ అయ్యి youtube స్టార్ట్ చేశారా? అయితే ఎవరెవరు చేశారో ఒక లైక్ వేసుకోండి, కామెంట్ చేయండి.